పురాతన వస్తువులను, ప్రదేశాలను చూడటానికి చాలామంది ఆసక్తి పడుతుంటారు. అలాంటి కార్యక్రమమే ఈరోజు మనం మీ ముందుకు తీసుకువచ్చాం. వేములవాడ పట్టణంలోని వివేకానంద పాఠశాలలో పురాతన వస్తువులను ప్రదర్శించారు. ఈ కార్యక్రమం కోసం విద్యార్థులు సుమారు వారం రోజుల పాటు కష్టపడి పురాతన వస్తువులను సేకరించారు. ఈ నేపథ్యంలో విద్యార్థులు వివిధ రకాలైన పురాతన వస్తువులను, ప్రదేశాలను, పాతకాలంలో వాడిన పద్ధతులను, ఆ రోజుల్లోని పల్లె ప్రాంతాలలో నివసించే ప్రజలు తాము వాడిన వస్తువులను మనకు ఈ ప్రదర్శనలో విద్యార్థులు చూపించారు. బొమ్మలు చూసుకోవచ్చు ఇక్కడ. పురాతన కాలంలో ఈ బొమ్మలైతే చెక్క బొమ్మలు లాంటివి ఉండేవన్నమాట. నిజంగా ఈ బొమ్మలను చూసి నేను దాదాపు నా చిన్నతనంలో చూసిన ప్రదేశానికి వెళ్ళినట్టు అనిపించింది ఒక్కసారి. ఇక్కడైతే పిల్లలు క్యూ కట్టి మరీ ప్రదర్శనను చూస్తున్నారు, వస్తువులను చూస్తున్నారు. వీళ్ళందరూ పురాతన కాలంలో ధరించిన పద్ధతులను, దుస్తులను ధరించారు. పద్ధతి ప్రకారం దుస్తులను ధరించి ఇక్కడ కూర్చొని ఉన్నారు. మన తెలుగు సాంప్రదాయ పద్ధతులను వారు మనకు కళ్ళకు కట్టినట్లు చూపించారు. ఇక్కడ విద్యార్థులైతే ఒక్కొక్కరుగా తమ విద్యార్థుల స్టాల్స్కు బయలుదేరి అక్కడ ఉన్న పురాతన వస్తువులను అయితే చూస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, పురాతన కాలంలో, ప్రాచీన కాలంలో అయినా పురాతన కాలంలో మనము వాడిన వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది వేడి నీళ్ళు కాచేందుకు బాయిలర్, ఇది హీటర్ లాంటిది. ఇవి రోలు, ఈ రోటిలోనే దంచేవారు. ఇది పురాతన కాలంలో సినిమా షో లాంటిది. ఈ బొమ్మలను ఆడుతూ షో ప్రదర్శించేవారు. ఇలా పలు కూడళ్ళలో ఇలాంటి షోలు కూడా నిర్వహించేవారు. అప్పట్లో సినిమా థియేటర్లు లేనప్పుడు ఇవే చాలా ఫేమస్గా ఉండేవి. ఇవి పలు చిరుధాన్యాలతో భారతదేశ పటాన్ని అయితే వాళ్ళు చేశారు. ఇక్కడ పాతకాలంలో ఆడిన గేమ్స్ అండ్ ఇవి ఏంటంటే మన పురాతన కాలంలో పర్సు లాంటివి, పర్సులు, ఈ పలక, అది నల్ల బోర్డు, ఇవి జర్దా, తంబాకు లాంటివి పాతకాలంలో ఉపయోగించిన వాటిని అయితే ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ మన పూర్వీకులు వాడిన పుస్తకాలు, ఇతిహాసాలు, గ్రంథాలు, వాటికి వాడే స్టాండ్ లాంటివన్నీ ఇక్కడ ప్రదర్శించారు. ఇది పెన్ను, ఇంకుతో రాసే పెన్ను, పాలీ కలం అని అంటారు దీన్ని. ఇవి అయితే ముగ్గు డబ్బాలు, చూడడానికి చాలా బాగున్నాయి. నా చిన్నతనంలో కూడా చూశాను. ఇది బొట్టు పెట్టెలు, ఇవి ఇంతవరకు నేను చూడలేదు, ఇక్కడే చూస్తున్నాను. ఆ చెక్క బొమ్మలు అయితే చూశాను, వాటికి పెళ్లి చేసేవారు. ఇవి జాడి, తొక్కులు పెట్టుకునేందుకు వాడేది. ఇది ఇస్తరాకులు, మోతుకు విస్తరాకులు.
అవి నేనైతే చాలా అంటే నేను ఇదివరకు చూడనివి, అంటే నా చిన్నతనం నుండి పురాతన వస్తువులను చూడనివి కూడా ఇక్కడ చూసినందుకు అయితే చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పుడు మనకు కనబడేది కళ్ళు కుండ. ఇప్పుడు ఈ రోజుల్లో మనం చూస్తాము ఈ సిబ్బి, గంప, కలపకు సంబంధించిన వీటి ఇవి వెదురు సంబంధించిన నారకి సంబంధించిన వస్తువులు అయితే ఇక్కడ ఉన్నవి. చాటలు, నేను ఆ చిన్న చాట ఎందుకోసమని అడిగాను, వాళ్ళు పప్పులు చెరగడానికి అని చెప్పారు. ఇవి దీనిని మెంటెలు అంటారని చెప్పాడు. ఇది మనం బియ్యం కొలవడానికి ఉపయోగించే పరికరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. వాటి గురించి వీళ్ళు విద్యార్థులకు, సందర్శకులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు వివరించారు. 5 కేజీల నుండి 3 కేజీలు, 1 కేజీ వరకు కూడా ఇవి ఉన్నాయి. ఇక్కడైతే పాత రకం మన పొయ్యిలు మనకు చూపిస్తున్నారు. కిరోసిన్ స్టవ్, కేతిరి గ్లాసులు, అలాగే రాగి పాత్రలు, మట్టి పాత్రలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. చూడడానికి చాలా బాగున్నాయి. ఈ కేతిరి మనం చూసుకోవచ్చు, ప్రస్తుత కాలం నడిపిస్తుంది. ఇత్తడి వస్తువులు కూడా ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇత్తడి బిందె, చెంబు, కలశం, సొంగ, దాని పేరు కూడా మనకు అంటే మనకు ఇప్పటి తరానికి అయితే తెలియదు, నాకే తెలియదు, ఇక ఇప్పటి తరానికి ఏం తెలుస్తుంది. మురుకు పాత్ర అనేది ఇప్పుడు మనం చూస్తున్నాము. చిన్న చిన్న పిల్లలు కూడా వీటిపైన అవగాహన కల్పిస్తున్నారు. గొంగడి మనము మన గొర్రెలు కాసేవారు ధరించేవి ఇవి. పాతకాలంలోని టీవీ మనం ఇప్పటికీ అంటే మనం చూసాము. ఈ క్యాసెట్లు నా చిన్నతనంలో ఉండేవి. పూర్వకాలంలో లెటర్ ఇలా చిలుకతో పంపించేవారు. పోస్ట్ బాక్స్, పాత ఫోన్లు, కాయిన్ బాక్స్, ఇలా సమాచారాలు, పాత కెమెరాస్ ఇవన్నీ పిల్లలు మనకు చూపించారు. ఇవైతే నేను కూడా చూశాను. బొక్కెన, ఖడ్గం, ఇది చూడడానికి చాలా బాగుంది. చిలుక పంజరం, కొడవలి, ఇత్తడి బకెట్, తక్కెడ, విసనకర్ర, లాంతరు, బట్టలు, ఇలా చాలా అంటే చాలా చాలా ఉన్నాయి. వీళ్ళందరూ అక్కడ చూడడానికి వచ్చిన పేరెంట్స్.
I'm Yashasvi from 10th standard, and today I'm going to explain about these measuring instruments. And first, I'll start with this. This is kuncha, which means 5 kgs. The olden people use this for measuring wheat or rice, etc., etc. And these are all the measurements. These are 1 kgs. This is 2 kgs. This all means adda. These two are addas, and this is sola. These are half kgs, and these are kgs. These are 1 by 4. Thank you.
These are the olden days radios and tape records, and these are the olden days letters. In ancient times, birds passing letters. So, After that came post boxes. Nowadays we are using cell phone messages. Olden days
Olden days telephones and nowadays are using cell phones.